అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు.
ఈ వీడియో వచ్చేసరికి బాపట్ల జిల్లా చీరాల నుంచి బ్రదర్ అంకమరావు గారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ క్వాలిటీ అలాగే Peruvian క్రాస్కి సంబంధించిన 6 కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ 6 కోడి పిల్లలు కూడా టూ టాప్ క్వాలిటీ ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లలు అయితే చాలా మంచి quality కి సంబంధించిన అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వీటి యొక్క వయసుల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులో వచ్చేటప్పటికి సుమారు 2 నెలల నుంచి 3 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి 6 కోడి పిల్లలు కలిపి వీటి యొక్క ధర వచ్చేటప్పటికి 10,000 రూపాయలు చెప్తున్నారండి. 6 కోడి పిల్లలు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే వీటికి ధర వచ్చేటప్పటికి 10,000 రూపాయలు చెప్తున్నారు. అలాగే ఈ ధర అనేది ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారండి. ఈ ధరలో ఎటువంటి డిస్కౌంట్ అయితే ఉండదని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ అయితే నేను వీడియో చివరిలో అయితే క్లియర్గా చూపిస్తానండి. దయచేసి వీడియో చివరి వరకు చూస్తే వీటికి ఫాదర్ అండ్ మదర్స్ని మీరు క్లియర్గా చూసుకోవచ్చు. దయచేసి ఈ 6 కోడి పిల్లల వరకు నా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి సాధ్యమైనంత వరకు quality చెక్ చేసుకొని లైవ్లో అయితే చూసుకోనండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే అంకమరావు గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా చీరాల. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాజిటివ్ ఏరియాస్కి అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. Thank you అండి. Thank you for supporting KK Farms. Brother ఇంకో మాట ఏం చెప్పారంటే, దయచేసి టైం పాస్ చేద్దాం అనుకున్నా మాత్రం కాల్స్ చేయొద్దని చెప్పారండి. ఈ ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోనండి. Thank you అండి.
వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా Chirala.
Thank you for supporting KK Farms. Thank you అండి. Thank you for supporting KK Farms.